యథేచ్ఛగా రేషన్ బియ్యం రీసైక్లింగ్, పాత యాసంగి ధాన్యం లెక్కల సర్దుబాటుకు అక్రమాలు. రేషన్ బియ్యం పక్కదారి పడుతూ ఉన్నాయి. గోదావరి, ప్రాణహిత నదుల మీదుగా మహారాష్ట్రకు తరలిపోతున్నాయి. అక్కడి నుంచి రాష్ట్రంలోని రైస్ మిల్లులకు వస్తూ ఉన్నాయి. మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం అర్జునగట్టు నుంచి ప్రాణహిత వంతెన మీదుగా మహారాష్ట్రలోని సిరొంచా వైపు 200 టన్నుల రేషన్ బియ్యంతో వెళ్తున్న వాహనాన్ని కొద్ది రోజుల్లో క్రితం అధికారులు అయితే పట్టుకున్నారు. తాజాగా మరో 767 క్వింటాల బియ్యాన్ని సివిల్ సప్లైస్ ఎన్ఫోర్స్మెంట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. రాష్ట్రం నుంచి రేషన్ బియ్యం మహారాష్ట్రకు వెళ్ళి రీప్యాకింగ్తో అవి రాష్ట్రానికి వస్తూ ఉన్నాయని పౌర సరఫరా శాఖ అధికారులు అయితే చెప్తున్నారు. రాష్ట్రానికి చెందిన కొందరు మహారాష్ట్ర కేంద్రంగా గోదాములు ఏర్పాటు చేసుకుని బియ్యం అక్రమ రవాణా చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా రేషన్ సంబంధించి రీసైక్లింగ్ చేసి రాష్ట్రంలో మళ్ళీ అయ్యే బియ్యాన్ని అయితే ఎక్కువ అమ్ముతూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా తెలంగాణ ప్రజలైతే మోసపోతూ ఉన్నారు. సో అందువల్ల రేషన్ బియ్యాన్ని ఎవరో కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా రేషన్ బియ్యాన్ని అయితే అమ్మొద్దని, సో ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రజలకైతే తెలియచేయడం జరిగింది. సో ఇది మనకి latest update. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.